Hello my dear riders, నేను అభిషేక్ రెడ్డి, మీరు చూస్తున్నారు vaahanism. ఇప్పుడు నేను చూపించే వెహికల్ వచ్చి sedan సెగ్మెంట్ సంబంధించిన కార్ ఇది. సో ఇది మీరు చూస్తే skoda slavia చూడండి ఇది. సో ఈ కార్ మీద నేను detail review చేయబోతున్నాను. sedan కి ఉన్న స్పెషాలిటీ ఏదైతే ఉంది, sedan ఎందుకు కొనాలి, ఇప్పుడు ప్రస్తుతానికి అందరూ ఎస్యూవీ కొంటున్నారు, ఎస్యూవీలో నెగిటివ్స్ ఏమేమి ఉన్నాయి, sedan లో ప్లసెస్ ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ నేను డీటెయిల్గా చెప్తాను. ఎందుకు ఇది మీరు slavia ప్రిఫరెన్స్ ఇవ్వాలి, దీనిలో ఏమేమి స్పెషాలిటీ ఉంది అది కూడా నేను చెప్తాను. ఎక్స్టీరియర్ చూపిస్తే ఎలా ఉందో డిజైనింగ్ పరంగా చూడండి. ఇది గ్రిల్ మీరు చూస్తే కంప్లీట్లీ ఇది సిగ్నేచర్ skoda సిగ్నేచర్ గ్రిల్ మీరు చూడవచ్చు, కంప్లీట్లీ skoda లోగో ఇది. అండ్ క్రోమ్ ఫినిషింగ్ చుట్టూ క్రోమ్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. skoda డిజైనింగ్ బంపర్ చూడండి ఇలా ఉంది. సో ఇక్కడ వచ్చేసి ఫాగ్ లైట్స్ ఇచ్చారు. ఫాగ్ లైట్స్ ఇక్కడ వచ్చేసి క్రోమ్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు. ఫాగ్ లైట్ వచ్చేసి మనకు నార్మల్ హలోజన్లో ప్రొవైడ్ చేశారు. ఇంకోటి వచ్చేసి ఇది మనకి హెడ్ లైట్స్ హౌసింగ్ ఇలా ఉంది, షేప్ చూడండి ఈ విధంగా ఉంది. సో లైటింగ్ వచ్చేసి ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ ఇవ్వలేరు. ఇది వచ్చేసి అంబిషన్ వేరియంట్. సో దీనిలో అయితే ప్రొజెక్టర్ హెడ్ లైట్ అయితే ప్రొవైడ్ చేయలేరు. ఇది వచ్చేసి నార్మల్ హలోజన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎల్ఈడీస్ టర్న్ ఇండికేటర్స్ కూడా అన్ని ఎల్ఈడీలో ఇవ్వలేదు, నార్మల్ మన హలోజన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓవరాల్ డిజైనింగ్ పరంగా ఫ్రంట్లో చూడడానికి ఇలా ఉంది చూడండి. సో మనకు బోనెట్ చూస్తే ఇలా ఉంది. సో కర్వ్ ఇలా ఇచ్చారు మధ్యలో. సో కర్వ్ వల్ల మీకు కొద్దిగా అట్రాక్షన్ కనిపిస్తుంది ఈ కార్ అయితే ఫ్రంట్ వచ్చి. టైర్స్ ప్రొఫైల్ విషయానికి వస్తే అలాయ్ వీల్స్ అయితే ఇలా ఇచ్చారు shaping. It's diamond cut alloy wheels కాదు. దీని టైర్స్ ప్రొఫైల్ వచ్చేసి two naught five by fifty five sixteen sixteen inches tyres provide చేయడం జరిగింది. ఇంకా సైడ్ మీరు చూస్తే ఇండికేటర్ మనకు వచ్చేసి ఓఆర్ఎంకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓఆర్ఎం వచ్చేసి షేపింగ్ ఇలా ఉంది. ఇంకా ముఖ్యంగా మనం చూస్తే ఏంటంటే ఇక్కడ గ్రౌండ్ క్లియరెన్స్ చూస్తే వన్ సెవెంటీ నైన్ ఎంఎం ఇవ్వడం జరిగింది. జనరల్గా ఎంత గ్రౌండ్ క్లియరెన్స్ మీకు sedan లో కనిపించదు. ఇది ఒక స్పెషాలిటీ దీంట్లో చెప్పాలంటే. సో చాలామంది sedan ఎందుకు ప్రిఫరెన్స్ ఇవ్వరు అంటే గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా చిన్న ఉంటుందని ప్రిఫరెన్స్ ఇవ్వరు. ఇది ఒక ప్లస్ పాయింట్. సో ఇక్కడ డోర్ హ్యాండిలింగ్ కూడా చూస్తే మీకు ఇక్కడ వచ్చేసి క్రోమ్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు. చూడడానికి బాగుంది, టచ్ అండ్ ఫీల్ చాలా బాగుంది. ఇక్కడ రిక్వెస్ట్ సెన్సర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. Forty one litres fuel tanks provide చేశారు. సో బ్యాక్ సైడ్ చూడడానికి ఇలా కనిపిస్తుంది మనకు. టైల్ లైట్స్ వచ్చేసి ఇలా ఇచ్చారు డిజైనింగ్. టైల్ లైట్ వచ్చేసి ఎల్ఈడీలో ప్రొవైడ్ చేశారు. మిగతా టర్న్ ఇండికేటర్, బ్రేక్ లైట్ అన్ని హలోజన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. సో డిజైనింగ్ ఈ విధంగా ఉంది. బ్యాక్ సైడ్ చూడండి slavia బ్యాచింగ్. సో ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ రివర్స్ పార్కింగ్ సెన్సర్ అయితే మూడు ఇవ్వడం జరిగింది. సో మా బూట్ స్పేస్ చూపిస్తే ఎలా ఉంది.
బూట్ స్పేస్ అయితే మోర్ దెన్ సఫిషియంట్ ఉంది. బూట్ స్పేస్ చాలా ఎక్కువ ఉంది. సో మీరు స్క్రీన్ పైన కూడా చూడొచ్చు ఎంత బూట్ స్పేస్ ఉందో. సో స్పేర్ వీల్ టైర్ విషయానికి వస్తే దీనిలో ఫిఫ్టీన్ ఇంచెస్ టైర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక వన్ ఇంచెస్ తగ్గించారు దీనిలో. So one ninety five by sixty five R fifteen size provide చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మీకు షార్క్ ఫిన్ యాంటీనా చూడవచ్చు. ఇంకా ప్లస్ దాంతోపాటు డీఫాగర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ బ్రేక్ లైట్ ప్రొవైడ్ చేశారు. ఓవరాల్ డిజైనింగ్ బ్యాక్ సైడ్ చూడడానికి ఇలా ఉంది. సో ఎక్స్టీరియర్ చూడడానికి ఇలా కనిపిస్తుంది. కో డ్రైవర్ సైడ్ కూడా రిక్వెస్ట్ సెన్సార్ ప్రొవైడ్ చేశారు. So two side request sensor provide చేశారు, which is very good అని చెప్పుకోవచ్చు. వే- వేరే కంపెనీ వాళ్ళు ఓన్లీ వన్ సైడ్ ఇస్తున్నారు. సో ఇందులో two sides request sensor provide చేయడం జరిగింది. ఇంటీరియర్ విషయానికి వస్తే మీరు చూస్తే కంప్లీట్లీ డ్యూయల్ టోన్లో చూడవచ్చు మీరు, బ్లాక్ మరియు వైట్ కలర్లో. సో ఇక్కడ ప్లేస్ ఇక్కడ పియానో గ్లాసీ ఫినిషింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ రఫ్ టెక్స్చర్ మ్యాటీ ఫినిషింగ్లో ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చేసి ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్. సో ఇది మీకు కూడా ఆన్ చేసి చూపిస్తాను ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ ఎలా ఉందో. సో ఇంకా కంప్లీట్లీ లేఅవుట్ చూస్తే డ్యూయల్ టోన్లో ప్రొవైడ్ చేస్తారు. సిట్టింగ్ కూడా మీకు ఆ, ఇదైతే మిడిల్ వేరియంట్ కాబట్టి అంబిషన్, ఇందులో అయితే మీకు ఎటువంటి మీకు లెదర్ రేట్ సీట్స్ అయితే ఇవ్వలేరు. సో సీటింగ్ కంఫర్ట్ చెప్తే ఎలా ఉందో. డ్రైవర్ సీట్లో నేను కూర్చున్నాను ఇది. సో నా హైట్ వచ్చేసి five feet ten inches. So మంచి కంఫర్టబుల్ ఉన్న కమాండ్ లెవెల్ ఉన్న సో హైట్ అడ్జస్టబుల్ మాన్యువల్లో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడైతే నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. హెడ్ రూమ్ కూడా ఎటువంటి ఇష్యూ అయితే లేదు. సో సైడ్ సపోర్ట్ కూడా బాగుంది. సో ఇక్కడ లెగ్ రూమ్ కూడా మోర్ దాన్ సఫిషియంట్ ఉంది. సో ఇక థై సపోర్ట్ కొద్దిగా బెటర్ అయి ఉండాల్సింది. సో మోర్ ఓవర్ ఓవరాల్ చూ చూస్తే సో సిట్టింగ్ కంఫర్ట్ చాలా బాగుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు skoda స్లావియాలో. స్టీరింగ్ విషయానికి వస్తే స్టీరింగ్ వచ్చేసి టూ స్పోక్ స్టీరింగ్ ప్రొవైడ్ చేశారు. లెదర్ కవర్ కూడా ఉంది ఇందులో. ప్లస్ మీకు ఇక్కడ వచ్చేసి ఇక్కడ స్టీరింగ్ మనకు రిలేటెడ్ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ కంట్రోలింగ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. రైట్ సైడ్ వచ్చేసి మిగతాది మనకు ఇన్ఫో ఇది ఎంఐడి డిస్ప్లే మొత్తం ఇక్కడ చెక్ చేసుకోనికి బటన్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ. సో మీకు అది కూడా చూపిస్తా. ఇంకా ప్యాడల్ షిఫ్టర్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్లస్ ఇంకా ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తే మీకు ఇది క్రూజ్ సంబంధించిన ఇది ఇవ్వడం జరిగింది. బట్ ఇక్కడ మీకు వెనిటీ మిర్రర్కి వచ్చేసి ఇక్కడైతే మనకు సన్ వైజర్ ఇవ్వలేరు driver side, co driver side అయితే ఇచ్చారు. ఇంకా సన్ గ్లాస్ హోల్డర్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ మీకు మ్యాప్ ల్యాంప్ చూడవచ్చు. ఇక్కడ బటన్ క్వాలిటీ కొద్దిగా బెటర్ ఉంటే బాగుంటుండే. సో ప్లస్ ఇక ఇక్కడ చూస్తే ఐఆర్విఎం వచ్చేసి ఆటో డిమ్ ప్రొవైడ్ చేయాలి, మాన్యువల్ ప్రొవైడ్ చేశారు. So touch screen infotainment system చూడండి. సో చూడనికి ఇలా ఉంది. ఆ, ఇది మిడ్ వేరియంట్.
సో అయితే మనకు రెస్పాన్స్ అయితే టచ్ రెస్పాన్స్ బాగుంది. అంటే టాప్ ఎండ్లో ఇంకా మీకు బెటర్ స్క్రీన్ ఉంటుంది. ఇది మిడిల్ వేరియంట్ ఇది. సో దాంతోపాటు మీకు సెంట్రల్ కన్సోల్ విషయానికి వస్తే ఇక్కడ మీకు ఏసీ వెంట్ ఇక్కడ కంట్రోలింగ్ ఇవ్వడం జరిగింది. ఏసీ వెంట్ డిజైనింగ్ ఇలా ఉంది చూడండి. సో ప్లస్ అటు సైడ్ మీరు ఏసీ వెంట్ డిజైనింగ్ ఇలా ఇవ్వడం జరిగింది. సో ఇంకా మీకు ఏసీ కంట్రోల్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. ఇంకా మీకు మొబైల్ స్టోరేజ్ గురించి ఇక్కడ స్పేస్ ఇవ్వడం జరిగింది. ఇంకా plus C port charging ports కూడా ప్రొవైడ్ చేశారు, సి టైప్ది రెండు. సో ఇది గేర్ బాక్స్ వచ్చేసి ఇది six speed automatic gear box ఇది. ఇంకా ఇది మీకు సెంట్రల్ లాకింగ్ ఇది. సో ఇక్కడ వచ్చేసి stop start technology switch on off చేసుకోవచ్చు మీరు ఇక్కడ. సో ఇంకా ఇటువంటి బటన్స్ ఇక్కడ అయితే లేవు. సో టాప్ ఎండ్లో వస్తాయి ఇక్కడ బటన్స్. సో ఇంకా వచ్చేసి ఇక్కడ మీకు twelve volts charging socket provide చేశారు. ఇంకా ప్లస్ దాంతోపాటు కప్ హోల్డర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మొత్తం మూడు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కీ పెట్టుకోనికి స్పేస్ ఉంది. సో ప్లస్ మీకు హ్యాండ్ రెస్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కొద్దిగా స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు ఇందులో. ఇక్కడ హ్యాండ్ బ్రేక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇంకా మీకు గ్లవ్ బాక్స్కి విషయానికి వస్తే చాలా ఎక్కువ ఉంది. సో మోర్ దెన్ సఫిషియంట్. ఇంకా ఇది కూల్డ్ గ్లవ్ బాక్స్ ఇది. ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు కూలింగ్. సో దీనిలో అయితే లైటింగ్ అయితే ఇవ్వలే. సో ఓవరాల్ అయితే ఫ్రంట్ వ్యూ ఇలా ఉంది. సో ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ వచ్చేసి టోటల్లీ మనకు మాన్యువల్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. సో స్పీడోమీటర్, టాకోమీటర్. సో ఇంకా వచ్చేసి నాకు ఎంఐడి వచ్చేసి డిస్ప్లే వచ్చేసి ఇలా ఇవ్వడం జరిగింది. ఇక్కడ బటన్తో ద్వారా మొత్తం మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు ఏదేదో ఆప్షన్. సో కంప్లీట్లీ ఇది వచ్చేసి మీకు ఎంఐడి కంట్రోల్ స్విచెస్ ఇవన్నీ. Push start stop button ఇటు సైడ్ ఇవ్వడం జరిగింది. సో స్టీరింగ్ కింద ఓవరాల్ మనకు స్టీరింగ్ టచ్ అండ్ ఫీల్ అయితే చాలా బాగుంది. సో స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ చూద్దాం. స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ రెండు టెలిస్కోపిక్ మరియు టిల్ట్ టూ ఇవ్వడం జరిగింది. సో మంచిగా స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు వితౌట్ ఎనీ ప్రాబ్లం. సో మనకు రేర్ సైడ్ చూపిస్తా ఎలా ఉంది, రేర్స్ కంఫర్ట్ ఎలా ఉంది చూపిస్తా. ఇంకా బిఫోర్ that so ఇక్కడ మీరు చూస్తే విండోస్ కంట్రోల్ ఇక్కడ ప్లస్ దాంతోపాటు ఓఆర్విఎం కంట్రోలింగ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది knob. So one litre bottle storage ఈజీగా ఫిట్ అవుతుంది ఇక్కడ. సో మిగతా స్టోరేజ్ ఏమైనా కావాలంటే ఇక్కడ చేసుకోవచ్చు. skoda Slaviaలో రేర్ సీట్ కంఫర్ట్ ఎలా ఉందో చూపిస్తాయి. డ్రైవర్ సీట్లో నా హైట్ ప్రకారం అడ్జస్ట్ చేసుకున్నాను. హైట్ వచ్చేసి five feet ten inches. So leg room అయితే more than sufficient, knee room కూడా more than sufficient. So thigh support కూడా బాగుంది, హెడ్ రూమ్ కూడా బాగుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు హైట్ ప్రకారం అయితే. హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్ ఇవ్వడం జరిగింది. మొత్తం మూడు హెడ్ రెస్ట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా దాంతోపాటు హ్యాండ్ రెస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇక విత్ కప్ హోల్డర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.
సో ఇంకా మ్యాప్ ల్యాంప్స్ ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది ఎల్ఈడిలో. ఇంకా మధ్యలో ఏసీ వెంట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా ఛార్జింగ్ సాకెట్ సి టైప్ రెండు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ బంప్ కొద్దిగా తక్కువ ఉంది. సో మధ్యలో కూర్చున్న వ్యక్తి కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని కూర్చుంటే కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఓవరాల్ అయితే సిట్టింగ్ కంఫర్ట్ అయితే బాగుంది. సో మనకు skodaలో మీకు sedan లో అయితే సిట్టింగ్ కంఫర్ట్ అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. రేర్ సీట్లు అయితే జనరల్ ఎస్యూవీలో అయితే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది రేర్ సీట్ కంఫర్ట్ అయితే. సో దీనిలో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. మనకు స్పీకర్స్ వచ్చేసి ఇక్కడ రెండు స్పీకర్స్ రెండు ట్వీటర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మిడ్ వేరియంట్ ముందు కూడా రెండు ట్వీటర్స్ రెండు స్పీకర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓవరాల్ అంటే four tweeters two four speakers provide చేయడం జరిగింది దీంట్లో అంబిషన్ వేరియంట్. ఇంకో విషయం ఏంటంటే ఇది మాకు రేర్ సీట్ వచ్చేసి సిక్స్టీ ఫార్టీ రేషియోలో స్ప్లిట్ చేసుకోవచ్చు. సో sedan అయినా ఇందులో మీకు ఆప్షన్ ఉంది, సిక్స్టీ ఫార్టీ రేషియోలో డౌన్ చేసుకోవచ్చు. సో ఇంజన్ స్టార్ట్ చేశాను. సో సైలెంట్ అయితే అనిపిస్తుంది ఇంజన్ అయితే. సో ఇది త్రీ సిలిండర్ ఇంజన్, ఇది ఇది automatic వర్షన్ సిక్స్ స్పీడ్ది. సో ఇది వన్ లీటర్ ఇంజన్. సో మనకు వన్ పాయింట్ ఫైవ్ లీటర్లో వచ్చేసి seven speed automatic gear box provide చేయడం జరిగింది. సో డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. నార్మల్ డ్రైవ్ మోడ్లో వేసాను నేను. సో ఎటువంటి నేను మాన్యువల్గా నేను షిఫ్ట్ చేయను గేర్ అయితే. సో జస్ట్ automatic లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నడిపించి నేను చూపిస్తాను మీకు ఎలా ఉంది performance. So more than two thousand four five hundred R P M దాటిన తర్వాత గేర్ షిఫ్టింగ్ అవుతుంది. స్టీరింగ్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది, లైట్ ఉంది, అంటే మరీ అంత లైట్ కూడా లేదు. సో లైట్ అయితే ఉంది. సో మేబీ హై స్పీడ్లో ఇది కొద్దిగా హెవీ అవుతుండొచ్చు అని నేను అనుకుంటున్నా. హై స్పీడ్లో అయితే మనం డ్రైవ్ చేయట్లే. సో చూద్దాం, అది కూడా టెస్ట్ చేసి చూపిస్తాను నేను. ఏ sedan మీరు తీసుకున్నా కూడా సో బాడీ రోల్ చాలా తక్కువ ఉంటుంది. సో మంచి మంచి స్టెబిలిటీ ఉంటుంది, రోడ్ పైన మంచి గ్రిప్ ఉంటుంది అన్నమాట. సో అదొక స్పెషాలిటీ ఎనీ sedan, ఏ sedan ఇది అయినా వేరే sedan అయినా కూడా. సో అజల్ ఫ్రీ అయితే ఉంది ఖచ్చితంగా మీకు automatic వర్షన్ కాబట్టి ఎటువంటి మాన్యువల్ గేర్ షిఫ్టింగ్ చేయరు మీరు. సో ఇది మాక్సిమం పవర్ వచ్చేసి వన్ ఫోర్టీన్ బిహెచ్పి జనరేట్ చేస్తుంది మీకు. సో ఇంకా ప్లస్ టార్క్ వచ్చేసి one seventy eight newton meter generate చేస్తుంది మాక్సిమం టార్క్ వచ్చేసి. పవర్ విషయంలో అయితే ఎటువంటి కాంబ మీకు ఇబ్బంది ఉండదు. వన్ లీటర్ ఇంజన్ అయినా కూడా మంచి పవర్ జనరేట్ చేస్తుంది. సస్పెన్షన్ కూడా చూస్తే మీకు skoda వాళ్ళు చేసే సస్పెన్షన్ ఎలా అంటే మన స్టిఫ్గా ఉంటుంది సస్పెన్షన్ అయితే. సో ఇది కూడా ఇది కూడా అదే లెవెల్లో సెట్ చేశారు. సో మంచి సస్పెన్షన్ ఉంది. సో దీనివల్ల ఏంటంటే మంచి హ్యాండిలింగ్ అయితే మీకు దీంట్లో లభిస్తుంది, అదే ఒక ప్లస్ పాయింట్ ఇది. సో మీకు కార్నరింగ్ కూడా ఈజీగా మీకు కాన్ఫిడెంట్గా చేయగలుగుతారు ఇందులో.
సో మాన్యువల్ నేను షిఫ్ట్ చేసిన తర్వాత ఒకవేళ స్పీడ్ తగ్గితే ఆటోమేటిక్గా అది డౌన్ షిఫ్టింగ్ అవుతుంది. ఓవర్టేకింగ్ అయితే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఈజీగా ఓవర్టేకింగ్ చేసుకోవచ్చు మీరు. కార్నరింగ్ ఎంత కాన్ఫిడెంట్గా నేనైతే డ్రైవ్ చేస్తున్నా, సో ఇది కాన్ఫిడెంట్ బాగా తెస్తుంది కార్నరింగ్లో, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో జనరల్లీ మనకు sedan ఇది ఒక స్పెషాలిటీ. సో మీరు ఎస్యూవీ ఎస్యూవీ అనుకుంటారు కదా, ఎస్యూవీలో ఉన్న నెగిటివ్ పాయింట్ ఏంటంటే ఇక్కడైతే మీరు కార్నరింగ్ చేస్తారో సో మీకు బాడీ రోల్లో ఫీల్ అవుతారు, సో కాన్ఫిడెంట్ లాస్ అవుతారు మీరు. కొద్దిగా వైబ్రేషన్ అయితే ఉంటుంది లైట్గా, బట్ యాక్చువల్లీ మనకు లోపలైతే వైబ్రేషన్ ఎటువంటి నేనైతే ఫీల్ కాలేను. సో స్టీరింగ్ పైన అయినా ఇంకా మీకు డాష్ బోర్డ్లో అయినా ఆ వైబ్రేషన్ అయితే లేదు. సో ఎంత నేను స్పీడ్ నడిపించినా కూడా ఎటువంటి మాకు ఇంజన్ సౌండ్ అయితే క్యాబిన్ లోపలైతే రావట్లేదు, స్మూత్ ఉంది. టైర్ సౌండ్ అయితే వస్తుంది లోపలికి.
డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుందని చెప్తాను నేను ఓవరాల్. ఇంకా ఇది six speed automatic gear box కూడా మంచి రెస్పాన్స్ అవుతుంది. ఇంకా సెవెన్ స్పీడ్ డిఎస్జీ గేర్ బాక్స్తో కూడా అవైలబుల్ ఉంది. అది వన్ పాయింట్ ఫైవ్ పెట్రోల్ ఇంజన్లో అవైలబుల్ ఉంది. ఇది one litre petrol engine. So ఇది దీని రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. డిఎస్జీ గేర్ బాక్స్ ఇంకా బాగుంటుంది. సో బట్ మనం ఓవరాల్ మెయింటెనెన్స్ ప్రకారం చెక్ చేస్తే మెయింటెనెన్స్ కొద్దిగా ఇది చాలా తక్కువ ఉంటుంది డిఎస్జీ గేర్ బాక్స్తో కంపారిజన్ చేస్తే. ఈ సిక్స్ స్పీడ్ automatic ట్రాన్స్మిషన్ కూడా మీకు ఎటువంటి డిసప్పాయింట్ చేయదు. సో మంచి పర్ఫార్మెన్స్ జనరేట్ చేస్తుంది. సో దాంతోపాటు ఇది ఇంజన్ సెటప్ కూడా మంచి ట్యూనప్ కూడా చాలా బాగా చేశారు. సో మనకి ఇందులో వచ్చేసి టోటలీ త్రీ వేరియంట్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు నేను నడిపించేది automatic ట్రాన్స్మిషన్ వన్ లీటర్లో బేసిక్ వేరియంట్ ఇది, Skoda Slavia అంబిషన్ వేరియంట్ ఇది. సో ఇది వచ్చేసి మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి పద్నాలుగు లక్షల డెబ్బై మూడు వేల నాలుగు వందల రూపాయలు ఉంది. సో ఇంకా మనకు వేరే వేరియంట్ నెక్స్ట్ వేరియంట్ వచ్చేసి స్టైల్ మ్యాటీ. సో ఇది వచ్చేసి పదహారు లక్షల డెబ్బై ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో ఇంకో లాస్ట్ వేరియంట్ వచ్చేసి స్టైల్, ఇది టాప్ ఎండ్ వేరియంట్. దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి పదహారు లక్షల తొంభై మూడు వేల నాలుగు వందల రూపాయలు. మైలేజ్ విషయానికి వస్తే నార్మల్ వేరియంట్లో eighteen point zero seven K M P L claim చేస్తున్నారు. మ్యాటీ ఎడిషన్లో eighteen point seventy three K M P L claim చేస్తున్నారు. ఇంకా నేను skoda కుషాక్ పైన కూడా నేను సపరేట్ detail వీడియో చేశాను, అది కూడా సిక్స్ స్పీడ్ automatic ట్రాన్స్మిషన్. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఆ లింక్ పైన క్లిక్ చేసి ఆ వీడియో కూడా చూడండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే skoda Slavia కొన్నికి నేను మేనేజర్ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, తప్పకుండా ఆయన కాంటాక్ట్ చేయండి. మిగతా డీటెయిల్స్ ఏమైతే ఆఫర్స్ ఉంటే అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు క్లియర్గా. ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you so much video చూసినందుకు. జై హింద్.